Kavali మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతి చెందడం ఎంతో బాధాకరమని కావలి టైలర్స్ అసోసియేషన్ నేతలు పేర్కొన్నారు. కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతి విషయం తెలుసుకున్న కావలి టైలర్స్ అసోసియేషన్ నేతలు, సభ్యులు కలిసి స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఆమె చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె కావలి టైలర్స్ అసోసియేషన్ చేసిన సహాయాన్ని టైలర్స్ గుర్తు చేసుకున్నారు. టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ మాట్లాడుతూ, టైలర్స్ అసోసియేషన్ ఎదుగుదలకు ఎంతో కృషి చేసిన మహానేత మాగుంట పార్వతమ్మని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు రఫీ, మాలకొండారెడ్డి, president Ramesh, vice president Srihari, secretary Rehman, treasurer Venu, joint secretary Ala Srinath, Rasool, Lakshman, Venkatrao, Gopi, Seenu, Chand Basha, Subbarao, Lakshmaiah, association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారైనటువంటి మాగుంట పార్వతమ్మ గారు అకాల మరణం చెంది మృతి చెందిన కారణంగా కావలి టైలర్స్ అసోసియేషన్ తరఫున ఆమెకు, వారి కుటుంబ సభ్యులకు మా యూనియన్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మా సంస్థకు ఏర్పడి 31 సంవత్సరమైన సందర్భంగా పునాదిలో మాకు ఆర్థికంగా చేయూతనిచ్చి మా సంస్థ నిలబడేదానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడినారు. నాటి నుంచి నేటి వరకు వారి తరఫునైతేమి, వారి కుటుంబం తరఫునైతేమి మాకు ప్రగాఢ గౌరవం ఉంది. అదేవిధంగా ఇప్పుడు దానికి చింతిస్తూ యావత్తు టైలర్స్ అసోసియేషన్ తరఫున, మరి కావలి టైలర్స్ అసోసియేషన్ తరఫున, జిల్లా యూనియన్ తరఫున, అందరి తరఫున మా యొక్క శ్రద్ధాంజలి తెలియజేస్తున్నాము.
అమర్ హై పార్వతమ్మ గారు, అమర్ హై పార్వతమ్మ గారు, అమర్ హై పార్వతమ్మ గారు. గౌరవనీయులు పెద్దలు మాగుంట పార్వతమ్మ గారు చనిపోవడం మాకెంతో బాధాకర విషయం. మా టైలర్స్ యూనియన్కి ఆమె ఎంతో సేవ చేసింది. మాకు ఒక పునాదిలాగా మమ్మల్ని ప్రాయోజకులు చేసి ఈరోజు మా యూనియన్ ఎదుగుదలకి బాగా తోడ్పడింది. ప్రతి సంవత్సరం మేము టైలర్స్ డే చేసేటప్పుడల్లా మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి పూలమాల వేసి, ఆ తర్వాత మేము ర్యాలీగా వెళ్ళి మేము సభ కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటాము. ఆ సభలో కూడా ప్రతి సంవత్సరం మాగుంట వారి కుటుంబాన్ని గురించి మేము ప్రత్యేకంగా మేము చెప్పుకోవడం జరుగుతూ ఉంది. వారికి, వారి కుటుంబ సభ్యులకి మా టైలర్స్ యూనియన్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారు చనిపోయినందుకు మా టైలర్స్ ఎంతో చింతిస్తున్నాము, శ్రద్ధాంజలి తెలుపుతా ఉన్నాము.
kavali పట్టణంలో కీర్తి శేషులు మాగుంట పార్వతమ్మ గారు అకాల మరణం చెందడం జరిగింది. ఈరోజు వారంటి మహనీయురాలు kavali శాసనసభ్యులుగా, ఒంగోలు పార్లమెంటు సభ్యురాలుగా kavali ప్రజానీకానికి ఎనలేని సేవలు అందించి అందరికీ నివాస స్థలాలు ఇచ్చి kavali అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి టైలర్స్ అసోసియేషన్కి ఎంతగానో తోడ్పాటు చేసి ఈరోజు టైలర్స్ అసోసియేషన్ ఎదుగుదలకి మాగుంట కుటుంబం కారణం కాబట్టి మాగుంట పార్వతమ్మ గారికి ఈరోజు టైలర్స్ అసోసియేషన్ తరఫున మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ మా టైలర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్దలు అందరూ సహకారంతో పట్టణంలో ర్యాలీ తీసి ఈరోజు ఒక కూడలిలో యానాదిరెడ్డి బొమ్మ దగ్గర కూడలిలో వారి చిత్రపటాన్ని పూలమాలవేసి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
kavali నియోజకవర్గానికి ఎంతోగా అభివృద్ధి కృషి చేసిన వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు. అదేవిధంగా మాగుంట సుబ్బరామిరెడ్డి ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ kavali నియోజకవర్గానికి ఎంతో ఉపయోగకరంగా రాజకీయంగా మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా మా టైలర్స్ అసోసియేషన్ ఏర్పడినప్పటి నుంచి మాకు అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్క కుటుంబం బాగుండాలని చెప్పి మా టైలర్స్ అసోసియేషన్కి 1 లక్ష రూపాయలు విరాళం ఇచ్చిన దాత ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదట అది మాగుంట పార్వతమ్మ గారే అని మేము అందరం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆ రోజుల్లో kavali నియోజకవర్గంలో నీళ్ళకి ఎన్నో ఇబ్బందులు పడుతుంటే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు లారీలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నీళ్ళని అందజేసిన మహోన్నత వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. అదే మాగుంట ఫ్యామిలీగా పార్వతమ్మ గారు కూడా ఉన్నారు. దీనికి మేము టైలర్స్ అందరూ ఆమె చనిపోవటం మాకెంతో బాధాకరంగా అనిపించింది. ఈ సానుభూతి తెలియజేస్తున్నాము, చింతిస్తున్నాం. జై హింద్, జై పార్వతమ్మ.